ఒకవైపు అసెంబ్లీ అని రాజకీయాలని ఒక రకంగా వాళ్ళు కొట్లాట పెట్టుకుంటా ఉంటే మనం అటు చూస్తూ ఉన్నాం. కానీ తెలంగాణ రాష్ట్రంలో చాలామంది యువకులు ఆకులు రాలినట్టు రాలిపోతున్నారు. కారణం ఏంటంటే లోన్స్, బెట్టింగ్ యాప్లు. దీని గురించి ఎవడు మాట్లాడు. వీలైతే అసెంబ్లీలో ఈ ఆటో డ్రైవర్లు వేషాలు వేసుకున్నాడు, లేకపోతే గవేవో వేషాలు వేసుకొని పగడేషాలు వేసుడు కాదు, గీ యువత గురించి మాట్లాడాలి, అటు సర్కారు కానీ ఇటు ప్రతిపక్షాలు కానీ. ఇక్కడ ఆడిగో loan app వేధింపులతో యువకుడి సూసైడ్ ఒకటి, ఇగో ఆన్లైన్ గేమ్స్తో అప్పుల అప్పులు యువకుడి ఆత్మహత్య. ఇట్లా యువత భావి భారత పౌరులందరూ కూడా రాలిపోతూ ఉంటే, భారత పౌరులందరూ కూడా నేల కొరిగిపోతూ ఉంటే దాని గురించి పట్టించుకున్న నాదులు లేడు, అవగాహన కల్పించే నాదులు లేడు. ఆ అవగాహన కోసం ఎన్ని కోట్లు ఖర్చు పెడతారో, ఎవరికి అవగాహన చెప్తారో తెలియదు. ఇలా చదువుకోని యువత, గ్రామీణ ప్రాంత యువత కూడా వాళ్ళకు జరంత మొబైల్ వాడనీకి వస్తే చాలు, ఆడ లింక్ వస్తే చాలు ఓపెన్ చేసి అడ్డమైన loan యాప్ల నుంచి లోన్లు తీసుకుంటారు. సో వాళ్ళందరికీ రీల్స్ చూసే అలవాటు అనేది ఏర్పడుతుంది. ఆ రీల్స్ ద్వారా ఈ రీల్స్లో ఆ మాటలని ఈ మాటలని రకరకాల పేర్లు పెట్టుకొని వాళ్ళేమో రీల్స్ చేసి పాపులర్ అవుతారు. పాటల మీద పిచ్చి గంతులు వేసిన ఆడోళ్ళు, పిచ్చి గంతులు వేసే మగవాళ్ళు, పిచ్చి పిచ్చి జుట్టు పెట్టుకునేటోళ్ళు, అసభ్యకరంగా ప్రవర్తించేటోళ్ళు, వీళ్ళందరి వీడియోలు పాపులర్ అయితే వాళ్ళకు ఒక రీచ్ వస్తుంది. ఆ రీచ్ వచ్చిన తర్వాత అడ్డమైన బెట్టింగ్ యాప్లను వీళ్ళు ప్రమోట్ చేస్తారు. అసలు భారతదేశం జమిలీ ఎన్నికలు కాదు చేయాల్సింది, ఈ తెలంగాణ రాష్ట్రం గివిట్ల గురించి కాదు పంచాయతీ చేయాల్సింది. అరే మనుషులు చచ్చిపోతున్నారు ఒక దిక్కంటే పట్టించుకునే నాదు లేడు. ఇలా వీళ్ళ సాగుకు నిజంగా ఖచ్చితంగా ఈ సోషల్ మీడియా ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, ఆ బెట్టింగ్ యాప్లతో పాటు ప్రభుత్వం కూడా కారణమే. ప్రభుత్వం చేస్తున్న హత్యలు ఇవి, ఆత్మహత్యలు కాదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిరోజు హత్యలు చేస్తున్నాయి, వాళ్ళ మీద కేసులు పెట్టాలి. అన్యం పుణ్యం ఎరగని ఈ యువత తెలిసి తెలవక ఈ అప్పులు ఎందుకు చేస్తున్నారు అబ్బాయి అని కింద కామెంట్ చేస్తున్నా అడుగుతున్నా. ప్రభుత్వం లోన్లు ఇస్తలేదు, సరైన ఉపాధి కల్పిస్తలేదు కాబట్టి ఇలా వాళ్ళు లోన్ల యాప్ల వెంటబడుతున్నారు. నువ్వే చక్కగా వాళ్ళకు ఉపాధి కల్పించుంటే, నువ్వే చక్కగా వాళ్ళకి లేదంటే స్వయం వాళ్ళు ఉపాధి చేసుకోవాలంటే వాళ్ళు ఏదన్నా పెట్టుబడి పెట్టుకోవాలి, ఏదైనా వ్యాపారం చేసుకోవాలంటే నువ్వు loan ఇస్తే కదా చక్కగా. ఏవి లోన్లు? బీసీ లోన్లు ఇవి, మిగతా లోన్లు ఇవి. కేంద్రం ఇచ్చే పిఎంఈజీపీ లోన్ల గురించి అయితే ఎవరిని చక్కగా తెలియదు, సగం తెలియదు. అవిట్ల గురించి అవగాహన కల్పించేటోడు ఎవడు? ఓ అగ్రికల్చర్ ఆఫీసర్లతోటో లేకపోతే ఇంకో ఆఫీసర్తోటో ఇంకో ప్రతి బ్యాంకులో ఒక లోన్లకు సంబంధించి పూర్తి వివరాలు చెప్పి మంచిగా లోన్లు ఇప్పించే వ్యక్తి ఎవడైనా ఉన్నాడా ఓపెన్గా? వాడు వ్యాపారం చేసుకుందామంటే పబ్లిక్ సెక్టార్లో ఏమైనా ఉద్యోగాలు బాగా దొరుకుతున్నాయా? ప్రైవేట్ సెక్టార్లో ఏమైనా ఉద్యోగ కల్పన చక్కగా జరుగుతుందా? శ్రమ దోపిడీ జరుగుతుంది ఎడబడతాడా? హాస్పిటల్లో ఆడ ఈడ అధికార పార్టీకి సంబంధించిన వానికి వీని కాంట్రాక్టులు, వాని ఏజెన్సీ వీని ఏజెన్సీ అనుకుంటా ఎవడు ఎన్ని రోజులు అధికారం ఉంటే వానికి సంబంధించిన పెట్టడం.
ఇక్కడ ఇగో loan app వేధింపులకు యువకుడు సూసైడ్. మెదక్ జిల్లా కాట్రియాల్లో loan app నిర్వాహకుల వేధింపులకు ఓ యువకుడు సూసైడ్ చేసుకున్నాడు. తీసుకున్న మూడు లక్షలను వెంటనే కట్టాలని ఫోన్లు చేసి వేధిస్తుండడంతో పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడు. ఇక ఆన్లైన్ గేమ్స్తో అప్పులు, యువకుడు ఆత్మహత్య. హన్మకొండ జిల్లా ధర్మసాగర్లో ఆన్లైన్ గేమ్స్తో అప్పుల పాలే ఓ యువకుడు ఆత్మహత్య చేసుకున్నాడు. ప్లంబర్గా పనిచేసే సాంబరాజు ఆన్లైన్ గేమ్స్ మొదలుపెట్టాడు. డబ్బులన్నీ పోవడంతో అప్పుల అప్పుల పాలై పురుగుల మందు తాగాడు. దయచేసి చెప్తున్నా, ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, ఇన్స్టాలా అల్లా ఇలా ఇన్ఫ్లుయెన్సర్లని వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. అనుమతులు లేని ఈ అడ్డమైన యాప్లను ప్రమోట్ చేసేటోళ్ళకి ప్రభుత్వం వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, ఆ యాప్ల యాజమాన్యాల మీద చర్యలు తీసుకోవాలి. ప్రజలంతా కూడా ప్రభుత్వం మీద కూడా చర్యలు తీసుకోవాలి. ఏంది? నిషేధించాలి అవన్నిటిని. సో యువత అందరికి కూడా, యువత కూడా నేను మెసేజ్ చేస్తున్నా. సో ప్రభుత్వాలను హెచ్చరించడం వాళ్ళ తప్పే అనగానే మళ్ళీ మీరు సంకలు వదుకొని మీరు ఆడుకుంటారు, మేమేం చేసినా వాళ్ళే చేసినా అనద్దు. దయచేసి తెలియని అన్నోన్ లింక్స్ ఓపెన్ చేస్తూ ఓపెన్ చేయొద్దు, అన్నోన్ కాల్స్ మాట్లాడద్దు, ఎవరికి ఓటీపీలు చెప్పొద్దు, ఎట్లాంటి ఆన్లైన్ గేమ్స్కు బెట్టింగ్ జోలికి పోవద్దు. ఈజీ మనీ అనేది ఈ ప్రపంచంలోనే లేదు. ఈజీగా వచ్చే మనీ అంతే ఈజీగా పోతుంది. కష్టపడి నేర్చుకొని ఈ లోపల వాడు పది లక్షలు కానీ మన పక్క పంటోడు అబ్బా కారు కొన్నాడు బంగ్లా ఉన్నాడు అని చూస్తూనే ఉంటారు మీరు ఏడాదిలా. ఆరు నెలల్లో మీరు కూడా ఆ మైకలు పడతారు. కానీ వాడు ఆ మిగతా ఆరు నెలల్లో మళ్ళీ జీరో అవుతాడు. అప్పుడు ఆలోచిస్తావు నువ్వు, చేతులు కాలినాక ఆకులు పట్టుకుని లాభం లేదు. కారు కనబడితే మన దగ్గర బంగ్లా కనబడితే ఎంజాయ్ చేస్తాడు ఏడాది రెండేళ్ళు, మళ్ళీ ఉన్నాయన్నీ అవే తాకట్లో పెట్టేస్తాడు అదే దానికి సంబంధించి. సో దయచేసి ఈ బెట్టింగ్ యాప్లో జోలికి పోవద్దని యువతకి సందేశం ఇస్తున్నాను.